ఎన్టీఆర్ జిల్లా కొండూరు మండలం గోపాలపురం గ్రామం ఎస్ఎన్ గార్డెన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ మరియు కృష్ణా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ జిల్లా పరిపాలనా యంత్రాంగం సంయుక్తంగా నిర్వహించిన గిరిజన న్యాయ జాగృతి ఆరోగ్యం హక్కులు పరిష్కారాల సదస్సులో తిరువూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు చింతల వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, చట్టాలను గౌరవించాలని, అందరూ ఆరోగ్యంగా జీవించాలని, మత్తు పదార్థాలకు డ్రగ్స్కు బానిసలు కావద్దని, ఏ కొండూరు మండలంలో ఎక్కువగా కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉన్నారని, కృష్ణా జలాలు సరఫరాతో ఫ్లోరైడ్ని అరికట్టవచ్చని ఈ సందర్భంగా వివరించారు.
అని అయితే తెలిసింది. దానికి సంబంధించినంత వరకు కొంత తొందరగా చేస్తే, ముఖ్యంగా అది కలెక్టర్ గారి పరిధిలో ఉంటుంది కాబట్టి అది మన జిల్లా కలెక్టర్ గారే దాన్ని పరి పరిగణలోకి తీసుకుని అది కృష్ణా జిల్లా వాటరు మైలవరం వరకు వస్తున్నాయి అని తెలిసింది. ఈ ప్రాంతానికి కూడా త్వరలో వస్తే దాన్ని పూర్తిగా ఇక్కడ కిడ్నీ బాధితుల నుంచి మనం కాపాడవచ్చు. దానికి మన ఈ ఈ సభ పెట్టిన యొక్క ఉద్దేశం కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆరోగ్యం తర్వాత ఈ హాస్పిటల్స్ విషయము, చట్టాల విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఈ విషయం ఈ ప్రాంతానికి వచ్చేళ్ళకి ఆరోగ్య సంబంధించినంత వరకు ముందు మనం ఈ ఏరియాలో ఉన్న అతిపెద్ద ప్రాబ్లం కిడ్నీ ప్రాబ్లం. అది పూర్తిగా తొలగాలి అంటే నేను ఆల్రెడీ చెప్పాను, కృష్ణా జిల్లా వాటర్ ఈ ప్రాంతానికి రావాలి. ముందు ఇప్పుడైతే వాటర్ ప్లాంట్స్ని కొన్నింటిని సబ్సిడీ మీద ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కానీ ఆ సబ్సిడీ వాటర్ ప్లాంట్స్ మీద వచ్చే ఆ నీళ్లు ఈ ప్రాంతంలో నీళ్ళే కాబట్టి అవి ప్యూరిఫైడ్ అవట్లేదు. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అట్లాగే ఈ బాధిత ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ ఒక స్కీమ్ ఇచ్చింది. వాళ్ళకి మంత్లీ టెన్ థౌజండ్ వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి తెలిసి ఒక స్కీమ్ పెట్టింది. ఆ స్కీమ్కి అర్హులైన వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా వాళ్ళ దాని అర్హుల లిస్టులో చేర్చి వాళ్ళకి ఆ వచ్చే విధంగా చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అట్లాగే జిల్లా కలెక్టర్ గారు ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఇందా చెప్పారు మన ల్యాండ్ సమస్య. ముందు కొంత మీరు పోడు భూములు కానీ దీన్ని చేసుకోండి, దానికి చెట్టు పట్టాలు ఇస్తామన్నారు. దానికి చెట్టు పట్టాలు ఇచ్చారు, కానీ ఆ భూమి ఆ చెట్టు పట్టాల ఆర్ఎస్ నెంబర్లు ఎక్కడున్నాయో కూడా ఈ గిరిజనులకు తెలియట్లేదు. కాబట్టి ఏంటంటే అది ఒక ప్రాబ్లం మీరు కొంచెం చేస్తే గిరిజన ప్రాంతంలో ఈ ప్రాంతంలో రై రైతులుగా ఉండి వాళ్ళ ఆర్థిక విధానాన్ని పెంచుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ ఈ చట్టాలన్నింటినీ కూడా మనకి తెలియజేయడానికి ఈరోజు ఇది పెట్టారు కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా మిగిలిన వాళ్ళకు కూడా తెలియాలి అంటే ఈ ఇవాళ ఈ నిర్వహించిన ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశాన్ని జనంలోకి తీసుకెళ్ళాలి అంటే అది ముఖ్యంగా విలేకరుల వల్లనే సాధ్యమైంది. విలేకరులు ఈ ముఖ్య ఉద్దేశాన్ని వారి పేపర్ల ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ వారు ప్రచారం చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వెంకటరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఈ